ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా స్టాక్ చూసుకుంటే ఒక లక్ష ఎనభై వేల క్రేట్లు అయితే ఈరోజు అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. చిన్న క్రేట్లు, ఇంకా క్వాలిటీలు అన్ క్వాలిటీలు అన్నీ కలిపి వచ్చాయినా పెద్దగా అన్ని క్వాలిటీలు ఏం లేవు. ఒక వానకాయలు కూడా అన్ క్వాలిటీలు, నోసేలు కూడా ఈరోజు అయితే మార్కెట్లోకి వచ్చాయి. ఒక లక్ష ఎనభై వేల క్రేట్లు అయితే వచ్చాయి. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ రేట్ వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందన. ఒక మండీలో మూడు, ఒక మండీలో రెండు డెబ్బై ఇలా అయితే టాప్ రేట్లు పడ్డాయి. యావరేజ్గా మార్కెట్ వచ్చి నూరు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల లోపల అయితే మార్కెట్ అయితే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ఇక నోసేలు అంటే డెబ్బై రూపాయల నుంచి అయితే పడుతున్నాయి. అవి కొన్ని అయితే యాక్షన్ కూడా వేయలేదు. ఇంకా యాక్షన్ జరుగుతుందన్నా ఏమైనా టాప్ రేట్ పెరిగినా యావరేజ్ రేట్లు పెరిగినా కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే నూరు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే యావరేజ్, టాప్ వచ్చి మూడు వందల ఇరవై మూడు వందలు అయితే టాప్ రేట్లు పడినా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.